హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. రోజా చామంతిని కొట్టడం రామచంద్రయ్య చూసి, ఒసై పాపిష్టిదానా, నా కడుపున పుట్టి చెడగొట్టావు కదనే. ఆ హారం గురించి సొంత నాన్నని చంపాలనుకున్నావు. ఇప్పుడు నువ్వు నా చిన్న బిడ్డని కొడతావా? నీ సంగతి చెప్తా ఆగవే అనుకుంటూ రామచంద్రయ్య రోజా దగ్గరికి వెళ్ళగానే ఇక రోజా చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి నాన్న మీరిక్కడ ఉండడం ఏంటి? మిమ్మల్ని నేను ఆల్రెడీ చెరువులో నెట్టేశాను కదా, చనిపోయారు అనుకున్నాను, మళ్ళీ ఎలా బ్రతికారు? రామచంద్రయ్య కోపంతో, అంటే ఈ నాన్నని చెరువులో నెట్టేసిన తర్వాత చనిపోయాడని అనుకున్నావా రోజా? గతంలో హారం గురించి ఒక పాపిష్టిది దొంగలించాలని చూసింది, ఇప్పుడు నువ్వేమో సొంత నాన్ననే చంపాలనుకున్నావు. దానికి నీకు పెద్ద తేడా లేదే. నా కడుపున పుట్టి చెడగొట్టావు కదనే. ఏంటి నాన్న ఎక్కువ మాట్లాడుతున్నావేంటి? చెప్పాను కదా ఆ హారం గురించి నేను ఎంత దూరమైనా వెళ్తాను. నువ్వు చనిపోయావని హ్యాపీగా ఉన్నాను, మళ్ళీ ఎలా తిరిగొచ్చావు నాన్న? అసలు ఏం జరిగింది? అలా అంటుంటే ఇక రామచంద్రయ్య కోపంతో ఇక రోజా చెంప పగలగొట్టి, ఏంటే నాన్నని చంపాలనుకున్నావా? ఇక చామంతి వెంటనే, ఏంటి నాన్న అక్కనెందుకు కొడుతున్నారు? తనింకా మాయ ప్రపంచంలో ఉంది నాన్న, ఆస్తి అంతస్తుల వ్యామోహంలో ఉంది నాన్న. ఎన్ని చెప్పినా ఇప్పుడు అక్క వినదు నాన్న, దయచేసి నా మాట విను. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? దీన్ని చంపితే గాని నాకు మనశ్శాంతి ఉండదమ్మా, దీన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాను అని అనేసరికి రోజా కోపంతో, నాన్న నువ్వు నన్ను చంపేస్తే మరి నా చేతులు ఖాళీగా ఉంటాయనుకుంటున్నావా? చూసావా చామంతి, ఈ రోజాకి ఎంత పొగరుందో, సొంత తండ్రిని ఎన్నేసి మాటలింటుందో నువ్వు కూడా చూస్తున్నావు కదా. నాన్న దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, అక్కతో నేను మాట్లాడతాను. అమ్మగారు చూశారంటే ఇక మనందరినీ బయటికి గింటేస్తారు, మళ్ళీ మన పరిస్థితి ఏమవుతుందో అని టెన్షన్గా ఉంది నాన్న. దయచేసి నా మాట విని మీరు రూమ్లోకి వెళ్ళండి, నేను అక్కతో మాట్లాడతాను అని అనేసరికి రామచంద్రయ్య వెళ్ళగానే ఇక చామంతి కోపంతో, అక్క నాన్నని ఈ చేతులతోనే కొట్టావు కదా? అవునే, ఏం చేస్తావు చెప్పు? ఈ చేతులతోనే నాన్నను చంపాలనుకున్నాను. నా స్వార్థం నేను చూసుకున్నాను, నా లైఫ్ నేను ఎలాగైనా బ్రతుకుతాను. ఆఫ్టర్ ఆల్ మీరెంత, మీరందరూ నా కాళ్ళ కింద బ్రతకాల్సిందే అని అనేసరికి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా విని రామచంద్రయ్య కోపంతో కత్తి పట్టుకుని రోజా దగ్గరికి రాగానే ఇక రోజా రామచంద్రయ్య దగ్గరున్న కత్తిని తీసుకొని, ఏంటి నాన్న నన్నే పొడవాలనుకుంటున్నావా? నన్ను కాదు మిమ్మల్ని లేకుండా చేసేస్తే ఇక నేను మనశ్శాంతిగా బ్రతుకుతాను, ఇక నాకు ఏ టెన్షన్ కూడా ఉండదు అనుకుంటూ రోజా తన తండ్రిని కత్తితో పొడుస్తుంది. ఇదంతా చామంతి చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది.
ఇదంతా ప్రేమ్ చూసి రోజా దగ్గరికి వచ్చి, రోజా, ఈ అంకుల్ని ఎందుకు చంపావు? నిజం చెప్పు రోజా, నువ్వు నిజం చెప్తావా లేకపోతే మా అమ్మను పిలవమంటావా అని అనడంతో ఇక రోజా టెన్షన్ పడిపోతుంది. వెంటనే చామంతి భయంతో, డ్రైవర్ బాబు, ఈ రోజా మేడం ఎవరనుకున్నావు? మా సొంత అక్క. మా నాన్న అడ్డంగా ఉన్నాడని తెలిసి కత్తితో పొడిచేసింది డ్రైవర్ బాబు. ఇది విని ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నువ్వు చామ్ అక్కవా? అంటే ఎన్ని రోజులు మహారాణి అని బిల్డప్ ఇచ్చావు కదా, మా అన్నను వలలో వేసుకుని పెళ్లి చేసుకున్నావు కదా. రోజా, నువ్వు చూస్తే ఎంతో అమాయకురాలు అనుకున్నాను. వామ్మో, ఇంత విలనిజం ఉందా? ఇక రోజా వెంటనే టెన్షన్ పడుతూ, ప్రేమ్ అంటే అది ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దు. ఏంటి రోజా, ఈ విషయాన్ని తప్పకుండా మా అన్నకు చెప్తాను. అప్పుడు రోజా మనసులో, అమ్మో ఇప్పుడు నేను ఏం చేయాలి? ఒకవేళ అరుణ్కి తెలిస్తే నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. అలా జరగడానికి వీల్లేదు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసి నా మాటలతో గ్రిప్లో పెట్టుకోవాలి. అరుణ్ సార్ నన్ను బయటికి పంపిస్తే ఇక నాకు చిప్పుగతి పడుతుంది. అలా జరగడానికి వీల్లేదు. అందరి ఇళ్లలో పనిచేస్తూ బ్రతకడం కన్నా చావడమే మంచిది అని మనసులో అనుకుంటుంటే ఇక వెంటనే ప్రేమ్ కోపంతో అరుణ్ దగ్గరికి వెళ్తుండగా, ప్రేమ్ ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు కనుక మీ అన్నయ్యకు చెప్పావంటే ఈ కత్తితో నాకు నేనే పొడుచుకుంటాను. నా గురించి నీకు ఇంకా తెలీదు ప్రేమ్. మీ అన్నను సొంతం చేసుకోవడానికి లడ్డూలో విషమున్నా తిన్నాను. అలాంటిది ఇప్పుడు నేను చావలేనా అని అనేసరికి ప్రేమ్ ఒక్కసారిగా టెన్షన్ పడిపోతాడు. ఇక చామంతి టెన్షన్ పడుతూ డ్రైవర్ బాబు కాళ్ళ మీద పడి, డ్రైవర్ బాబు దయచేసి ఈ విషయాన్ని అరుణ్ బాబుకు చెప్పకండి, లేకపోతే మా అక్క ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. ఇప్పుడు మా నాన్నను పోగొట్టుకున్నాను, ఇక మా అక్కను పోగొట్టుకోలేను, దయచేసి నా మాట వినండి అని చామ్ అనడంతో ఇక ప్రేమ్ మౌనంగా ఉండిపోతాడు. ఇక చామంతి తన తండ్రి దగ్గరికి వచ్చి ఏడుస్తుంటే ఇంతలో శ్యామల చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా రోజా చేసిందని చెప్పకుండా ఎవరో చంపారని చామంతి చెప్పడంతో ఇక శ్యామల బోరున ఏడుస్తుంది. ఇక ప్రేమ్ వెంటనే, చామంతి ఇప్పుడు మీ నాన్న శవాన్ని మనం బయటికి తీసుకెళ్ళాలి, లేకపోతే మా అమ్మ చూసిందంటే ప్రమాదం జరుగుతుంది. ఇక చామంతి ఏడుస్తూ తన తండ్రిని తన ఒళ్ళోకి తీసుకొని, నాన్న సొంత అక్కే మిమ్మల్ని చంపింది. ఈ హారం వల్లే కదా నాన్న ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ హారాన్ని నేను ముక్కలు చేస్తాను నాన్న, అప్పుడే అందరూ మనశ్శాంతిగా ఉంటారు అనుకుంటూ ఏడుస్తుంటే ఇక వెంటనే ప్రేమ్ రామచంద్రయ్య శవాన్ని తన కారులో వేసుకుని శ్మశాన వాటిక దగ్గరికి తీసుకెళ్ళగానే ఇక శ్యామల ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది. ఇటు రోజా మాత్రం తన తండ్రి చనిపోయాడనే బాధ లేకుండా సంతోషంగా ఉండడం చూసి, అక్క నీ వల్లే కదా నాన్నకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నిన్ను క్షమించనక్క ఏదో ఒకరోజు ఆ దేవుడే నిన్ను శిక్షిస్తాడు. అక్క, పని మనిషి అంటే గిల్టీగా అనిపిస్తుందా? మమ్మల్ని చూస్తే అసహ్యం వేస్తుందా? దూరంగా ఉంటున్నావు కదా. నువ్వు కూడా ఏదో ఒక రోజు పని మనిషిలా మారిపోతావక్క. అప్పటికి నువ్వు పశ్చాత్తాపపడ్డా మేము క్షమించనక్క అనుకుంటూ చామంతి ఏడుస్తుంటే ఇక రోజా నవ్వుతూ, ఏంటి చామంతి, నువ్వు నాకు శాపం పెడుతున్నావా? అయ్యో, ఆ శాపాలు ఏం రావులే. నేను చూడు ఎంత హ్యాపీగా ఉన్నానో, రాజమహల్లో మహారాణిలాగా ఉన్నాను. కానీ మీరు మాత్రం నా కాళ్ళ కింద చెప్పులా ఉన్నారు. మరి నాకు మీకు ఎంత తేడా ఉందో ఇప్పుడైనా తెలిసిందా? ఇంకా నువ్వు అబద్ధాల మీద బ్రతుకుతున్నావక్క, మేము నీతి నిజాయితీ మీద బ్రతుకుతున్నాం. ఏదో ఒకరోజు అదే గతి పడుతుందక్క అని అనడంతో, ఓహో అవునా, అది చూద్దాంలే అనడంతో ఇక చామంతి ఏడుస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.